స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. నీవు ధనవంతుడవే అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. స్నేహితులారా, మన సమాజంలో ఒక కుటుంబాన్ని లేదా వ్యక్తిని ఇది ధనికమైనటువంటి కుటుంబము అని పరిగణించడానికి, గుర్తించడానికి వారి దగ్గర ఎన్ని ఆస్తిపాస్తులు ఉండినవి, ఎంత ధనం కలిగినటువంటి వారుగా ఉండినారు, ఎన్ని సౌకర్యములు సుఖభోగములు వారు అనుభవించేటటువంటి వారుగా ఉన్నారు అని మెటీరియల్ థింగ్స్, భౌతికంగా కంటికి కనబడేటటువంటి ధనము, వస్తువులు, సంపదలను చూసి వీరు ధనవంతులు అని గుర్తించేటటువంటి వారంగా, వారి యొక్క స్థితిగతులను చూసి వీరు ధనవంతులని గౌరవించేటటువంటి వారంగా ఉంటాం. అయితే నేటి తరంలో కానీ గడిచిన తరాలలో కానీ విశ్వాసులలో చాలామంది దేవుని అందలి నమ్మకత్వము, నీతి, మంచితనం కలిగినటువంటి బిడ్డలు చాలామంది పేదరికాన్ని, కొరతలను అనుభవించుచున్నటువంటి వారిగా, ఆకలి దప్పికలను పొందుతున్నటువంటి వారంగా, ఈ లోకంలో ఏ ఘనత ఏ గొప్పతనము లేనటువంటి వారుగా జీవిస్తూ ఉన్నటువంటి తరుణం. కొంతమంది అయితే ఆశ్చర్యపోతారండి, దేవుడు జీవం కలిగిన దేవుడు, గొప్ప కార్యాలు జరిగించగలిగిన దేవుడుగా మనము ఆరాధిస్తాం కదా, అయినను ఈ పేదరికంలోనే చాలి చాలని జీవితాలతోనే ఎందుకు బ్రతుకుతూ ఉన్నామనే ప్రశ్న వారిని కలవర పడు పరుస్తూ ఉండవచ్చు. ఈ తరుణంలో మరి యోహాను భక్తుడు ప్రకటన గ్రంథం నందు ఈ సంఘములన్నిటికీ ఏడు సంఘములకు ఉత్తరాలు, సలహాలను, హెచ్చరికలను ఈ ఉత్తరాల ద్వారా అందించినటువంటి వారుగా ఉండినారు కదా. ఈ ఉత్తరాలలోనే స్ముర్న అనే సంఘానికి వారు ఉత్తరము రాస్తూ ఉన్నటువంటి సందర్భం. స్ముర్న అనే మాటకు అర్థం ఏంటనంటే సుగంధము. చూడండి స్నేహితులారా, ఈ సుగంధ ద్రవ్యములు చూడడానికి చిన్నవిగా ఉండవచ్చు, పరిమాణము సైజు చాలా చిన్నదిగా కనబడుతూ ఉండవచ్చు. వాటి రంగును చూస్తే నలుపు రంగులో కనబడుతూ ఉండవచ్చు. తాకి చూస్తే కూడా ఏమంత గొప్పవిగా విలువైనవిగా మనకు కనబడకపోవచ్చు. వాటిలో చూడడానికి, పైకి చూడడానికి అవి గొప్పవిగా ఉన్నతమైనవిగా మనము గమనించకపోవచ్చు. అయితే ఈ సుగంధ ద్రవ్యములు మంచి వాసనను పరిసరాలలో నింపి ఆ పరిసరాలను ఉత్తేజంలోనికి, ఆ పరిసరములను తాజాదనంలోనికి తీసుకొని వచ్చినటువంటివిగా ఉంటవి. స్ముర్న సంఘం కూడా చాలా చిన్న సంఘము, పరిమాణము చిన్నది, బలము చిన్నది, ఆస్తిపాస్తులు చిన్నవి. వారి చుట్టూ బలమైన రోమా సమాజములు ఉండినవండి. ఆ రోమా సమాజపు విధానాలతో, పద్ధతులతో, ఆస్తిపాస్తులతో, అధికారములతో ఏ విషయంలోనైనా ఈ సంఘము పోల్చి చూసినప్పుడు అన్ని విషయాలలో బయటి సమాజం కంటే బలహీన స్థితిలో, దిక్కులేని స్థితిలో, ఒంటరితనంలో, పేదరికంలో, ఆకలి దప్పిక మధ్య చాలి చాలనటువంటి జీవితములను అనుభవిస్తూ ఉన్నటువంటి సందర్భం. అలాగుననే క్రైస్తవులను అపార్థం చేసుకున్నటువంటి ఆనాటి రోమా ప్రభుత్వము, స్వమ సమాజము వారిపైన దాడులు చేస్తూ ఉన్నారు, శ్రమలకు వారిని గురి చేస్తూ ఉన్నారు, వెలివేస్తూ ఉన్నారు. అనేక కష్ట నష్టములను వారికి తలపెట్టేటటువంటి వారుగా ఉన్నారు.
ఈ తరుణంలో భౌతికంగా కంటికి చూడడానికి లోకంలో మిగతా సమాజములకు పోల్చి చూచినప్పుడు ఈ సమాజము దిక్కులేని సమాజంగా, బలహీనమైన సమాజంగా, పేద సమాజంగా, కొరతల మధ్య బ్రతుకుతున్న సమాజంగా, గాయపడిన సమాజంగా, విలువలేని సమాజంగా, గుర్తింపు లేని సమాజంగా జీవిస్తూ ఉన్నారు. ఇలాంటి సమాజాన్ని ఉద్దేశించి మరి దేవుడు పలుకుతూ ఉన్నటువంటి మాట, నీవు ధనవంతుడవే, నీవు గొప్పవాడివే, నీవు ఉన్నత స్థితిలో ఉండినటువంటి వాడివే. ఈ లోకం దృష్టిలో నువ్వు విలువలేని వాడిగా ఉండవచ్చు, ఈ లోకం దృష్టిలో నువ్వు చిన్నవాడివిగా ఉండవచ్చు, ఈ లోకం దృష్టిలో ఏ ఘనత, గొప్పతనము, ఆధిక్యత, విలువ నీ జీవితానికి లేకపోవచ్చు. అయితే దేవుడు లోకము చూస్తూ ఉన్న రీతిగా నీ భౌతిక సౌందర్యాన్ని, భౌతిక సంబంధమైన బలాన్ని, భౌతిక సంబంధమైనటువంటి వస్తు, సంపద, ధన ధాన్యములను, అంద చందములను ఆయన గమనిస్తూ ఉన్నటువంటి దేవుడు కాదు. వాటన్నిటినీ లక్ష్య పెట్టే దేవుడు కూడా కాదు. ఆయన అంతరంగాలని పరిశోధించేటటువంటి దేవుడు. వీళ్ళు చిన్నవారైనా కూడా, బలహీనులైనా కూడా, పేదలైనా కూడా వీరి హృదయము ఆధ్యాత్మికతతో నింపబడినటువంటి హృదయము. ఇది దేవుని మీద ఆధారపడే వ్యక్తులు వీరు, దేవుణ్ణి అనుసరించేటటువంటి సంఘం ఇది. ఎన్ని శ్రమలు అవరోధములు ఎదురైనా తమ విశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ఆ శ్రమలయందే విశ్వాసాన్ని ప్రకటించుచు ఉన్న సంఘంగా వీరుండినారు. గనుక ఆయన కంటికి కనబడే వస్తువులకు ధనాన్నో లక్ష్య పెట్టక వారి హృదయంలో ఉన్న నిజమైన భక్తిని, ప్రార్థనా జీవితాన్ని, విశ్వాసంతో కూడినటువంటి బ్రతుకును ఉద్దేశించి ఈ లోకమంతా పేదలుగా మిమ్మల్ని భావిస్తూ ఉంది, అయితే ఆధ్యాత్మిక విషయాలలో మీరు ఎంతో ధనికులుగా ఉన్నారు అని వారిని ప్రోత్సాహపరుస్తూ ఉన్న దేవుడుగా, మనుషులు విలు విలువ ఇవ్వనటువంటి వేళ ఆయన విలువనిస్తూ ఉన్నాడు. మనుషులు గుర్తించినటువంటి వేళ ఆయన గుర్తిస్తూ ఉన్నాడు. మనుషులు వెలివేస్తూ ఉన్న వేళ ఆయన అంగీకరిస్తూ ఉన్నాడు. మనుషులు శ్రమ పెట్టుచు ఉన్న వేళ ఆయన ఆదరణ ప్రోత్సాహాన్ని ఆహాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మన మన జీవితాలలో కూడా మనము త్రోసివేయబడిన వారంగా, విలువలేని వారంగా, పేదలంగా, బలహీనులంగా, ఈ లోకంలో జీవిస్తూ ఉన్న తరుణంలో దేవుడు ఈ భౌతిక సంబంధమైన ప్రపంచానికి, వస్తువులకి అతీతంగా నిన్ను ప్రేమించుచు, నిన్ను ఎన్నిక చేసుకొని అంగీకరించి నిన్ను ఆదరించేటటువంటి దేవుడుగా ఉన్నారు అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, మీ పరిశుద్ధ శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మమ్మను బలపరిచే దేవుడవు కదనయ్యా, మమ్మను స్థిరపరిచే దేవుడవు కదనయ్యా. ఈ లోకంలో మాకి వస్తు సంపద లేదని, ధనము లేదని, ఉన్నతమైన స్థితిగతులు లేవని, మేము అన్ని విషయాలలో తక్కువ వారమని వెలివేస్తూ ఉన్నవారు ఉన్నారు, హేళన చేస్తూ ఉన్నారు, నవ్వుల పాలు చేస్తూ మా జీవితములను బట్టి నవ్వేటటువంటి వారుగా, మమ్మల్ని హీనులుగా చూసేటటువంటి వారు ఉండినారు. అలాంటి తరుణంలో ఈ లోకము నిన్ను పనికిరాని వాడిగా, ఈ లోకము నిన్ను విలువలేని వాడిగా, ఈ లోకము నిన్ను ఒక అంటరాని వాడిగా వెలివేస్తూ ఉండవచ్చు. కానీ నీ హృదయాన్ని నేను ఎరిగిన దేవుడవును. నీవు ఆధ్యాత్మికత యందు, మంచితనమందు, ప్రేమయందు, త్యాగమందు, సాక్ష్యమందు ధనికుడవు అని అయ్యా ఇలాంటి ఆయాసములను, దుఃఖములను, వెలివేతలను, నిందలను, భారములను అనుభవించుచు ఉన్న బిడ్డలను ఉద్దేశించి మీరు ధైర్యపరుస్తూ ప్రేమిస్తూ ఉన్న విధానమును బట్టి మీ కృతజ్ఞతలయ్యా. ఈ ప్రార్థనలో ఏకీభవించుచు ఉన్న బిడ్డలను, కుటుంబాలను జ్ఞాపకం చేసుకునండి. మీ కృప వారి జీవితాలలో విస్తరింపజేయండి. వారి ప్రార్థనలను మీరు ఆలకించండి. బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిగించుకొని చిన్న బిడ్డలకి మీ హస్తములతో తాకి బలపరచుమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.